హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక చెర్రీ అయితే తాలిబొట్టు తీసుకుని భూమి మెడలో కడుతున్నట్టు యాక్టింగ్ అయితే చేస్తూ ఒక్కసారిగా తాళిని తీసి నక్షత్రం మెడలో కట్టేస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర ఒరే చెర్రీ వదలరా వదలరా అన్నా సరే వదలకుండా నక్షత్రం మెడలో అయితే తాళి కట్టేస్తాడు. ఇక అలా తాళి కట్టడంతో గగన్ ఇంకా అపూర్వ ఇంకా మీరా వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతారు. మరో పక్కన భూమి వాళ్ళ తమ్ముడు అయితే పోలీస్ స్టేషన్లో దొరికేస్తాడు. ఇక వాళ్ళ తమ్ముడు దగ్గర ఉన్న బొమ్మనైతే ఎస్ఐ చెక్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ బొమ్మ వెనకాల ఒక జిప్ ఉంటుంది. అందులో అయితే ఒక కెమెరా ఉంటుంది. ఇందులో కెమెరా ఉందే ఏంటో చూద్దామని ఆ కెమెరాని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో అయితే అపూర్వ వాళ్ళ అక్కని పొడిచింది ఇంకా చంపిన వీడియో అయితే ఉంటుంది. ఇక అప్పుడు ఎస్ఐ అనుకుంటూ ఉంటాడు, అయితే అందరూ అనుకున్నట్టు మేడం గారు అగ్ని మంటల్లో పడి చనిపోలేదన్నమాట, ప్రీ ప్లాన్ మర్డర్ అనమాట అనేసి అనుకుని ఈ విషయం ఎలాగైనా సరే శరత్చంద్ర గారితో చెప్పాలి అని టెన్షన్ పడుతూ శరత్చంద్రకైతే కాల్ చేస్తూ ఉంటాడు. మరో పక్కన శరత్చంద్ర అయితే భూమితో మాట్లాడుతూ, భూమి నిజం చెప్పు, నువ్వు నా దగ్గర ఏదైనా దాస్తున్నావా అని భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండడం వల్ల ఆ ఫోన్ అయితే లిఫ్ట్ చేయడు. ఇక ఎస్ఐ అయితే చాలా టెన్షన్ పడుతూ కాల్ చేస్తూ ఉంటాడు. ఇక మరో పక్కన టీవీలో అయితే భూమి డ్యాన్స్ చేస్తున్నట్టు షో అయితే వస్తూ ఉంటుంది. ఇక ఆ షోని భూమి వాళ్ళ తమ్ముడు చూసి, ఏ అక్క, మా భూమక్క టీవీలో వస్తుంది ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. మరి భూమి వాళ్ళ అమ్మని చంపింది అపూర్వ ఏనని శరత్చంద్రకు తెలుస్తుందా, లేదా అపూర్వ ఏదైనా మేనేజ్ చేస్తుందా అనేది తెలియాలంటే నెక్స్ట్ రివ్యూ వరకు వెయిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.